బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు ఆంజనేయ స్వామికి చేసి బెల్లము శనగలు ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత చిన్న పిల్లలకి నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు కానీ అరటిపళ్ళు కానీ పంచిపెట్టి పని మీద వెళ్ళండి. అప్పుడు మీరు అనుకున్న పనిలో ఖచ్చితంగా విజయం వరిస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా వీలైనప్పుడల్లా ఉత్తర దిక్కు వైపు తిరిగి బుధవారం పూట జామకాయలు దానమిస్తూ ఉండండి. ఇది కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. బుధవారం పూట ఉత్తర దిక్కుకు తిరిగి జామకాయలు దానమిస్తూ ఉంటే కూడా క్రమక్రమంగా మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఆధునిక కాలంలో చాలామంది ఒక ఇల్లు అమ్ముదామని, ఒక స్థలం అమ్ముదామని, ఒక పొలం అమ్ముదామని, ఒక ల్యాండ్ అమ్ముదామని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అది జరగక బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన రేటు రాక ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ